రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. ఏలూరు జిల్లా కామవరపు కోటలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో రైతులకు చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ రైతులతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష అరవై వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది రైతులకు గాను నూట ఏడు కోట్ల ఏడు లక్షల రూపాయలు లబ్ధి చేకూరిందని తెలిపారు. చింతలపూడి నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది మంది రైతుల ఖాతాల్లో ఇరవై నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు జమైనట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు నియోజకవర్గాల్లో చింతలపూడి నియోజకవర్గంలోని రైతులకు ఎక్కువ లబ్ధి జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులు ఆర్థిక స్థితి మెరుగుపడేందుకే ప్రభుత్వం పటిష్టంగా కృషి చేస్తుందని MLA Songa Roshan Kumar అన్నారు. అర్హత పొందిన రైతులకు పీఎం కిసాన్ సాయం అందేలా చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. ముందుగా మోదీ ప్రసంగాన్ని అధికారులు, నాయకులు టీవీ ద్వారా వీక్షించారు.
సో మన జిల్లాలో మొత్తం ఒక లక్ష అరవై వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది ఫార్మర్లకి ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఈ రోజు వాళ్ళ ఖాతాలో పడుతుంది. ఆల్మోస్ట్ నూట ఏడు కోట్లు ఎనిమిది లక్షలు రూపాయి ఒక బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కింద అన్నదాత సుఖీభవలో ఇప్పుడు మీ అందరికీ వస్తుంది. సో అందులో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటే ఎక్కువ ఎక్కువ డబ్బు వచ్చింది మన చింతలపూడి కాన్స్టిట్యున్సీకి. ఎక్కువ ఫార్మర్లు కూడా ముప్పై ఆరు వేలు ఎనిమిది వందల పద్దెనిమిది ఫార్మర్లకు ఇరవై నాలుగు డాట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చడం రావడం జరిగింది. సో అందుకే మన ఎమ్మెల్యే గారు ఒకసారి మన మా కాన్స్టిట్యున్సీ కూడా రావాలని నేను అడగడం జరిగింది. చాలా సంతోషం. చాలా మన సీఎం గారు మొన్న వీడియో కాన్ఫరెన్స్లో మాకు చెప్పినప్పుడు ఒక ఫెస్టివల్ వాతావరణంలో చేయాలి ఈ ప్రోగ్రామ్ చెప్తే, ఇక్కడ వచ్చినప్పటి నుంచి అంత ఫెస్టివలే, చాలా మంది వచ్చి ఉన్నారు, ఇంకా బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో మీ యొక్క ఈగర్నెస్, ఇష్టం, ప్రేమో ఇప్పుడు మన గవర్నమెంట్ మీకు చేసిన అంత గుర్తు.
తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంటే దాంట్లో మరి నాగలి కూడా ఉంది. అది రైతుకి ఇచ్చే ఇంపార్టెన్స్ తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి మరి ఈనాడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు రైతే రారాజు అనేది ప్రతి విషయంలో, ప్రతి అంశంలో, ప్రతి మేనిఫెస్టోలో, సూపర్ సిక్స్లో కూడా పెట్టి ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు లాంటివని మరొక్కసారి నిరూపిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రైట్ టైంలో మరి ప్రభుత్వం వేయడం జరిగింది. ఎందుకంటే ఇది పెట్టుబడి పెట్టే సమయం కాబట్టి.